అందరికీ నమస్కారం అండి. మూడో వార్డు తొలి అడుగు సుపరిపాలన గురించి మేము ఎమ్మెల్యే గారు, అలాగే చిన్ని గారు, టుమెన్ కమిటీ రామకృష్ణ గారు, అలాగే దాయన కృష్ణ గారు, అలాగే మన చిన్ని గారు, మొత్తం అందరూ కూటమి నాయకులు అందరూ కూడా సుపరిపాలన కార్యక్రమం కొరకు మేము మూడో వార్డు నాలుగో వార్డుకు వెళ్ళామండి. వెళ్తే అందరూ కూడా వాళ్ళ యొక్క స్పందన బాగున్నదండి. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం చాలా బాగా చేస్తున్నారు. అలాగే గ్యాస్కి డబ్బులు పడ్డాయి, తర్వాత తల్లికి వందనం డబ్బులు పడ్డాయి, తర్వాత పెన్షన్లు కూడా సక్రమంగా సకాలంలో మాకు అందిస్తున్నారని చెప్తున్నారండి. అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఆ దానికోసం మేము అందరం కూడా చాలా సంతోషపడ్డామండి. ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా చాలా బాగా స్పందించి బాగా చేస్తున్నారని చెప్పేసి చాలా సంతోషంగా చెప్తున్నారండి. కార్యకర్త కార్యక్రమంలో కొత్త వాళ్ళు అందరూ కూడా జాయిన్ అవటానికి సిద్ధంగా ఉన్నారండి. అందుని బట్టి మా యొక్క పరిపాలన మీరు అందరూ గుర్తించి ఈ యొక్క సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా నా యొక్క హర్షవర్ధనాలు తెలియజేస్తున్నానండి.
అసలు మీరు సుపరిపాలన అంటూ జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు జనాల నుంచి వచ్చే రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగా చెప్తున్నారండి. అంటే మన సార్ వచ్చిన తర్వాత ఇన్ టైంలో పెన్షన్ ఇవ్వటం కానీ, అలాగే ఇన్ టైంలో రేషన్ ఇవ్వటం కానీ, తర్వాతే ఈ గ్యాస్ డబ్బులు కానీ, తల్లికి వందనం డబ్బులు కానీ అన్నీ ఇన్ టైంలో పడుతున్నాయి, మాకు అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయని చెప్తున్నారండి.
ఓకే, తల్లికి వందనం డబ్బులు అందరూ పడుతున్నాయి అంటున్నారమ్మా?
నైంటీ పర్సెంట్ పడుతున్నాయండి. ఏమన్నా టెక్నికల్ ఇష్యూ ఉన్నా, లేదంటే వాళ్ళ ఇంట్లో కార్డుల విషయంలో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా అదొకటి మాత్రం చెప్తున్నారండి. దాన్ని కూడా మేము సరిచేసి వాళ్ళకు కూడా వచ్చేలాగా చేస్తామండి.
ఓకే, అసలు కొవ్వూరు నియోజకవర్గంలో టూ మెన్ కమిటీ పరిపాలన ఈ విధానం ఎలా అనిపిస్తుంది?
టూ మ్యాన్ కమిటీ పరిపాలన చాలా బాగున్నదండి. ఏది చెప్పినా మాకు ఇరవై నాలుగు గంటల సారాళ్ళు స్పందిస్తారండి. మాకు చెప్తారు, మేము కూడా చేస్తామండి. సారాళ్ళు కూడా మేము చెప్పిన వెంటనే ఆ యొక్క ప్రాబ్లం క్లియర్ చేస్తారండి.
ఓకే, అలా ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వరరావు గురించి ఏం చెప్తారు?
ఆ సారు అసలు రెస్ట్ లేకుండా ఏ వార్డు అంటే ఆ వార్డుకి వర్షం అని కూడా చూడకుండా వర్షంలో అలా తడుచుకుంటేనే ప్రోగ్రామ్ ఉందంటే సారు మాకంటే ముందే వస్తారండి. అవి ఫినిష్ చేసే వరకు కూడా బయటికి వెళ్ళరండి.
సో మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ప్రయాణ బస్సు పథకం అమలు చేస్తున్నారు. సో దాని గురించి ఏం చెప్తారు?
దాని గురించి చెప్పామండి మేము అందరము. అంటే డోర్ టు డోర్ గతంలో మేము తిరిగామండి. తిరిగినప్పుడు అందరికీ చెప్పాము, మా మా ప్రభుత్వం ఇచ్చే పథకాల గురించి చెప్పామండి. అందరు కూడా చాలా సంతోషపడ్డారండి.
అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఉచిత ప్రయాణ బస్సు గురించి?
మేము కూడా చాలా హ్యాపీగా ఈ యొక్క ప్రభుత్వంలో మేము ఉన్నందుకు మేము చాలా సంతోషంగా, హ్యాపీగా, గర్వంగా ఉన్నామండి.
సో ఓవరాల్గా చూసుకుంటే కూటమి పరిపాలన ఎలా ఉంది?
ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగున్నదండి. ప్రజల స్పందన కూడా చాలా బాగున్నదండి.
ఓకే, మరి ఏంటి మరి రెడ్ బుక్ రాజ్యాంగం వెళ్తుందని చెప్పి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు అంటున్నారు.
అది అంటే జగన్ పై ఉన్న వాళ్ళకు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ నాయకులు ఏదో ప్రచారం చేస్తారు, అది మాకు అనవసరం కదండి. మా పరిపాలన మేము చేసుకుంటాం.
ఉమ్. మరి మిథున్ రెడ్డి అరెస్ట్ పై మీరు ఏంటి మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు కాలమే అన్నిటికీ పరిష్కారం చెప్తుందండి, అంతేనండి.
ఉమ్, అంతేనంటారు. ఓకే, చంద్రబాబు పరిపాలన గురించి ఏం చెప్తారు?
చంద్రబాబు గారి పరిపాలన హండ్రెడ్ శాతం కూడా చాలా బాగున్నదండి.
ఉమ్, పవన్ కళ్యాణ్ గారు?
కూటమి కాబట్టి అది కూడా బాగానే ఉందని చెప్పాలండి.
ఓకే, అంత ఓవరాల్ చూస్తే అంత బాగుందంటారు, ఏ ప్రాబ్లమ్స్ లేవంటారా?
ఓవరాల్గా అంతా హ్యాపీ అండి, బాగుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్లో ఒకటి ఒకటి ఏదో చిన్న చిన్నవి ఉంటాయండి, దాన్ని కూడా క్లియర్ చేస్తానని సార్ వాళ్ళు ఈరోజు చెప్పారు.
ఓకే ఓకే అమ్మా, thank you.
ఓకే అండి, Okay, thank you.